అందరికీ నమస్కారం. తెలుగు తేజాలు అన్న శీర్షికలో భారత కోకిల సరోజిని నాయుడు గారి గురించి తెలియజేయుటకు ఎంతో గర్విస్తున్నాము. ఈమె తెలుగు వనిత, బెంగాలీ మూలంలో జన్మించినటువంటి వారు. తెలుగు వారిని వివాహం చేసుకుని తెలుగువారయ్యారు. కాబట్టి ఈమె ఫస్ట్ గవర్నర్ ఆఫ్ యునైటెడ్ ప్రొవిన్స్లో గవర్నర్గా పనిచేశారు. తర్వాత ఈమె పుట్టిన తేదీ 13 ఫిబ్రవరి 1879 నుంచి 2 మార్చి 1949 దాకా జీవితకాలం. అయితే స్వాతంత్ర సమరంలో తన వంతు పాత్రను పోషించిన స్త్రీమూర్తి. ఈమె కవి, జాతీయ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా బెంగాల్ గా కూడా పనిచేశారు. బెంగాలీ కుటుంబంలో జన్మించిన గోవిందరాజుల నాయుడు గారిని వివాహం చేసుకోవడం వల్ల నాయుడు ఈమె గొప్ప కవి, కవితామూర్తి, తర్వాత దేశభక్తురాలు. ఈవిడ చాలా వరకు.